మీరు universe తో కనెక్ట్ అయినప్పుడు universe అనేది కొన్ని సంకేతాలు angels ద్వారా పంపిస్తుంది. లేదా మీరు ఎవరైనా ఏంజల్స్ని హెల్ప్ కోరినప్పుడు ఇలాంటి సమయాల్లో angels ద్వారా కనిపిస్తూ ఉంటాయి. ఈ angels గురించి చాలామంది చాలా అభిప్రాయాలతో ఉంటారు. కానీ ఎక్కువ మంది నమ్మేది లైఫ్లో వచ్చే స్వచ్ఛమైన మార్గాన్ని కనుగొనడంలో హెల్ప్ చేసి మనకు సందేశాలను ఇచ్చే స్వచ్ఛమైన ప్రేమ జీవులని ఎక్కువగా ఏంజల్స్ని అంటూ ఉంటారు. దీనినే చాలామంది అంగీకరిస్తారు కూడా. angels అనేవి ఎప్పుడూ కూడా డైరెక్ట్గా లైఫ్ని ఎఫెక్ట్ చేయవు. మన కంటికి అవి డైరెక్ట్గా కనిపించవు. కానీ మీకు ఏదైనా ప్రధాన అడ్డంకి వస్తే మీ జీవితంలో లేదా మీకు ఏదైనా సమస్య వచ్చినప్పుడు వాటి సహాయాన్ని కోరితే ఆ సమస్యను మీరు జయించడానికి, కష్టమైన నిర్ణయాన్ని తీసుకోవడానికి మీరు కష్టపడుతున్నప్పుడు మీకు అంతర్దృష్టిని angels అనేవి అందిస్తాయి. ఏంజల్స్కి మీ హృదయ కోరికలన్నీ తెలిసే ఉంటాయి. అందువల్ల అవి మీకు మార్గదర్శకాన్ని ఎక్కువగా ఈజీగా అందించగలుగుతాయి. ఏంజల్ ఫ్రీక్వెన్సీ డిఫరెంట్, అలాగే మన ఫ్రీక్వెన్సీ కూడా డిఫరెంట్. అందువల్ల అవి ఎప్పుడూ మనకు కంటికి కనిపించకుండా కొన్ని సంకేతాల ద్వారా మనకు హెల్ప్ చేయడం జరుగుతుంది. ఏంజల్ సంకేతాలు అనేవి ఎందుకు కనిపిస్తాయి? ఈ ప్రశ్నకు చాలామందికి సమాధానం తెలియక చాలా ఆందోళన పడుతూ ఉంటారు. నిజానికి angels హెల్ప్ కోరినప్పుడు కూడా ఏంజల్ సంకేతాలు చూసిన వారు చాలామంది ఉంటారు. అది కూడా లా ఆఫ్ అట్రాక్షన్ స్టార్ట్ చేసిన తరువాతే ఎక్కువ మందికి ఇలా జరుగుతుంది. ఏంజల్ సంకేతాలు కనిపించే కొన్ని సందర్భాలను ఇప్పుడు చూద్దాం. మీరు మీ ఆలోచనల మీద దృష్టి పెట్టి ఆధ్యాత్మికంగా అంటే స్పిరిచువాలిటీగా, అలాగే విశ్వం గురించి మీరు లోతైన అవగాహన ఎప్పుడైతే పెంచుకోవాలని ప్రయత్నిస్తారో ఆ సమయంలో మీలో ఉద్భవించే వైబ్రేషన్స్కి angels ఆకర్షింపబడతారు. దీని కారణంగానే angels మీరు universe తో కనెక్ట్ అయిన తర్వాత మీకు సంకేతాలు అనేవి అందజేస్తూ ఉంటాయి. మీరు ఒంటరిగా ఉన్నట్లు భావిస్తున్నప్పుడు, మీరు అంతా కోల్పోయామని అనుకునేటప్పుడు మీకు ధైర్యం కోసం angels సహాయం చేయడం కోసం ముందుకు వస్తాయి. మీరు ఎల్లప్పుడూ చేయాలనుకున్న దాన్ని ఫాలో అవుతున్నప్పుడు విశ్వం మీ ఆత్మవిశ్వాసాన్ని బలోపేతం చేయాలని అనుకుంటుంది. దీని ద్వారా మీరు సరైన దిశలో కొనసాగండి అని చెప్పడానికి ఈ angels అనేవి కొన్ని సంకేతాలను మనకు అందిస్తూ ఉంటాయి. మీరు ఏదైనా బాధను అనుభవిస్తున్నప్పుడు మీకు మద్దతు ఉందని సూచన అవసరమని సంకేతాలను ఇస్తూ ఉంటాయి. ఈ angels మీ నిజమైన ప్రయోజనం కోసం కొంత సమయాన్ని గడిపి మరోసారి దానిలో సమమం అవ్వకుండా వేరే ఆలోచనలతో ఎప్పుడైతే డైవర్ట్ అవుతూ ఉంటారో అటువంటి సందర్భాల్లో మీరు తప్పు దశలో ఉన్నారని తెలపడం కోసం ఈ angels మీకు సహాయం చేస్తూ ఉంటాయి. మీరు ఎప్పుడైతే బాధలో ఉండి మీ లైఫ్ చేంజ్ అవ్వాలని అనుకుంటూ హీలింగ్ ప్రాసెస్ని స్టార్ట్ చేస్తారో అప్పుడు హీలింగ్ ప్రాసెస్ స్టార్ట్ అయ్యింది, మీరు దీనికి సిద్ధంగా ఉన్నారు అని తెలియచేయడానికి కొన్ని సంకేతాలను ఏంజల్స్ అందించడం జరుగుతుంది. ఏంజల్స్ మీకు తన అన్కండిషనల్ లవ్ని కమ్యూనికేట్ చేయాలనుకుంటున్నప్పుడు విశ్వం పట్ల మీ స్వచ్ఛమైన ప్రేమతో తిరిగి కనెక్ట్ అవ్వడానికి, మీకు సహాయం చేయడానికి మీరు ఊహించిన సమయంలో లేదా వ్యక్తిగత అభిరుచుల్లో ప్రేమకు మీరు ఇంపార్టెన్స్ ఇస్తూ ప్రేమ ముఖ్యమైనదిగా మీలో ఉన్నప్పుడు ఎక్కువగా ఏంజల్స్ సంకేతాలు అనేవి రావడం జరుగుతూ ఉంటాయి. ఓవరాల్గా చెప్పాలంటే ఎప్పుడైతే అత్యంత ముఖ్యమైన వ్యక్తిగా రూపాంతరం చెందుతారో, అంటే మీ ఆలోచనల పట్ల జాగ్రత్త వహిస్తూ విశ్వంతో మీరు కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించేటప్పుడు మీ హయ్యర్ ఎనర్జీస్ వైబ్రేషన్స్ హయ్యర్కి తీసుకుని వెళ్ళడం ద్వారా ఆ సమయంలోని కష్టాలను ఎదుర్కొంటున్నప్పుడు అదనపు సంరక్షణను అనుభవించాల్సిన అవసరం వచ్చినప్పుడు మీరు ఎక్కువగా ఈ సమయంలో దేవదూతల సంకేతాలను చూస్తారు. ఈ దేవదూతల సంకేతాలు ఏ విధంగా ఉంటాయనే ఇన్ఫర్మేషన్ని ఇప్పుడు చూద్దాం. Angel numbers triple one, triple two, triple three ఇలాంటి నెంబర్స్ తరచూ కనిపిస్తున్నా లేదా ఇలాంటి నెంబర్స్ రెగ్యులర్గా కనిపిస్తున్నా ఆ నెంబర్స్ ద్వారా ఆ టైంలో ఆలోచిస్తున్న ఆలోచనలు బట్టి ఏంజల్స్ మీకు ఏదో తెలియచేయడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ నెంబర్స్ కనిపించడం అనేది ఏంజల్స్ సైన్స్గా చెప్పవచ్చు. ఏంజల్ సంకేతాల్లో చాలా ముఖ్యమైనది తెల్లని ఈకలు కనపడటం. ఎవరికైతే ఎక్కువగా ఈ ఫెదర్స్ కనిపిస్తాయో అది కూడా చాలా అసాధారణమైన సమయంలో కనిపిస్తూ ఉంటాయి. మీ దృష్టిని ఆకర్షించడం కోసం ఏంజల్స్ మీతో కమ్యూనికేట్ అవ్వడం కోసం తెల్లని ఈకల ద్వారా మీకు సంకేతాలను అందిస్తాయి. తరువాత ఏంజల్స్ ఆకారం కనిపించడం. మీరు ఎప్పుడైనా మేఘాల వైపు చూస్తున్నప్పుడు ఏంజల్స్ యొక్క ఆకారాలు కనిపించడం, అలా మీరు ఎక్కడైనా ఏంజల్ ఆకారాలు ఫైండ్ అవుట్ చేస్తున్నారు అంటే అవి మీతో కమ్యూనికేట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారని ఇదొక సంకేతం. చెవిలో సౌండ్స్ వినిపించడం, గుసగుసలాడుతున్నట్టు సౌండ్స్ వినిపించడం కానీ రింగింగ్ సౌండ్స్ వినిపించడం కానీ జరిగిందంటే మీతో ఏంజల్స్ కమ్యూనికేట్ అవ్వడానికి సంకేతాన్ని అందిస్తున్నాయని అర్థం. మీ చర్మంపై ఏదైనా జలజరింపు రావడం అంటే గూస్ బంప్స్ వచ్చి ఏదో తెలియని కొత్త అనుభూతిని మీరు ఆస్వాదిస్తున్నారంటే ఇది కూడా ఒక ఏంజల్ సంకేతంగానే చెప్పవచ్చు. అలాగే బయట వాతావరణంతో సంబంధం లేకుండా వేడిగా అనిపించడం లేదా సడన్గా చలి పెట్టడం, ఇలా వాతావరణంతో సంబంధం లేకుండా మీ బాడీలో మార్పు అనేది వస్తుంది అంటే అది ఖచ్చితంగా ఏంజల్ సంకేతమే. తరువాత రెయిన్బో కనిపించడం. మీకు సడన్గా మీ ఇంటి దగ్గరలో కానీ లేదా మీరు వెళ్ళిన ప్రదేశంలో కానీ మీకు రెయిన్బో కనిపించిందంటే దాని అర్థం దేవదూతలు మీకు తోడుగా ఉన్నారని, వాటి ఉనికిని తెలియచేయడానికి ఇది ఒక ఏంజల్ సంకేతంగా చెప్పవచ్చు.
నెక్స్ట్, ఏంజెల్ సంకేతాల్లో చాలా ముఖ్యమైనది కలలు రావడం. నిద్రపోతున్న సమయంలో మనం హై ఫ్రీక్వెన్సీలో మన సబ్ కాన్షియస్ మైండ్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా నిద్రపోతున్న సమయంలో angels కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. కలల ద్వారా కొన్ని సూచనల్ని, మార్గాలని మీకు తెలియచేసి హెల్ప్ చేస్తారు. అలాగే మీకు సడన్గా బటర్ఫ్లైస్ కనిపించడం లేదా తూనీగలు కనిపిస్తూ ఉన్నాయంటే దేవదూతలు మీకు సమీపంలో ఉన్నారని, మద్దతు తెలియచేస్తున్నారని అర్థం. ఆ సమయంలో మీరు ఆలోచిస్తున్న ఆలోచనల పట్ల ఎక్కువగా ఫోకస్ చేసే ప్రయత్నం చేయండి. అలాగే angels మీకు అందించే సంకేతాల్లో ముఖ్యమైనవి మీకు ఎప్పుడూ కనిపించని కొత్త రకమైన పక్షులు. మీకు ఎప్పుడూ కనిపించని కొత్త రకమైన పక్షులు కనిపించడం కానీ, లేదా కొన్ని రకాల జంతువులు, పక్షులు అంటే కాకి కానీ లేదా పిల్లి, కుక్క ఇలాంటి జంతువులు మీ దృష్టిని ఆకర్షించేటట్టు కనిపిస్తూ ఉంటే angels మీతో కమ్యూనికేట్ అవ్వడానికి ప్రయత్నిస్తూ ఉన్నారని అర్థం. అలాగే మెరుగైన అవగాహన, అంతర్దృష్టి అనేది మీకు ఏర్పడిందంటే దేవదూతల యొక్క అత్యంత శక్తివంతమైన సంకేతాల్లో ఇది కూడా ఒకటి. మీలో ఉన్న అంతర్దృష్టి మెరుగుపడుతున్నప్పుడు, దేవదూతల అనుభూతి అనుభవిస్తున్నప్పుడు మీకు ప్రతి రంగులు ప్రకాశవంతంగా కనిపించడం, మీ భావాలనేవి మీకు తెలియకుండా సంతోషాన్ని తీసుకురావడం, మీ అంతర్దృష్టిలో నమ్మకమైన ధైర్యవంతమైన ఫీలింగ్స్ అనేవి ఎక్కువగా ఉండడం, మీ నైపుణ్యాలు అనేవి పెరగడం, మీ శక్తి సామర్థ్యాలపై పూర్తిగా నమ్మకం పెరగడం, ఇలా మీలో కలిగే ప్రతి శక్తివంతమైన ఆలోచనలు దేవదూతలు మీకు సహాయం చేయడం వలన మీకు అంతర్దృష్టిలో ఇటువంటి అవగాహన పెరగడం అనేది కూడా జరుగుతూ ఉంటుంది. మరొక ఏంజెల్ సంకేతం ఏంటంటే, దేని గురించైనా ఆలోచిస్తున్నప్పుడు మీకు అర్థవంతమైన సందేశాలు అనేవి మీకు అందుతూ ఉంటాయి. అంటే మీలో ఏదైనా ప్రశ్న తలెత్తినప్పుడు ఆ ప్రశ్నకి సమాధానం ఇవ్వడం కోసం angels మీకు కొన్ని వీడియోస్ ద్వారా కానీ, కొన్ని వార్తాపత్రికల ద్వారా కానీ, లేదా కొన్ని బుక్స్ ద్వారా కానీ మీకు కావలసిన సమాచారాన్ని వాళ్ళు తెలియచేస్తూ ఉంటారు. ఇలాంటి సంకేతాలు మీలో కలుగుతున్నాయంటే ఖచ్చితంగా angels మీతో కమ్యూనికేట్ అవ్వడానికి ప్రయత్నిస్తున్నారని అర్థం. ఈ వీడియో కానీ మీకు ఉపయోగపడినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you everyone.